హాయ్ వర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నేను M D Nandamuri Taraka Ramarao health university Vijayawada నుండి చేశానండి. ఇవాళ నా టాపిక్ ఏంటంటే, మా ప్రేక్షకుడి ఒక క్వశ్చన్, నాకు నా వాట్సాప్ మీద వచ్చే క్వశ్చన్స్ ఇవాళ మీ ముందు పెడుతున్నానండి. ప్రేక్షకుడు ఏమంటున్నాడంటే, నా అంగం చిన్నగా ఉంది సార్, మూడు ఇంచులు ఉంది స్తంభించాక. నేను మా ఫ్రెండ్స్ అప్పుడు అంటే స్విమ్మింగ్ పూల్లో అక్కడిక్కడ వెళ్ళినప్పుడు హేళన చేస్తుంటారు, అయినా నేను పెళ్ళికి పనికొస్తానా రాదా అనే భయం కూడా నాకుంది, దీని గురించి కొంచెం వివరంగా చెప్పండి సార్ అంటున్నాడు. హస్తప్రయోగం చేసుకునే అలవాటు ఉండేది నాకు, మెత్తగా ఉన్నప్పుడైతే ఇంకా చిన్నగా అనిపిస్తుంది సార్, స్తంభించాక మూడు ఇంచులు ఉంటున్నాను. దీనికి సమాధానం ఏంటంటే, ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అంగం స్తంభించాక మూడు ఇంచులు ఉంటే చాలమ్మా. ఎందుకంటే యోని ముందు భాగమే సెన్సిటివ్గా ఉంటుంది. ఇక్కడ క్లైటోరిస్ ఉంటుంది యోని మీద, చిన్న బటన్ లాంటిది, అదే సెన్సేషన్ సెన్సిటివ్ పార్ట్ వాళ్ళకు. మనకు అంగం ముందు గ్లాన్స్ ఉంటుంది కదా, వాళ్ళకి యోని ముందు ఇలా ఉంటుంది, దాని మీద రాపిడి. అలాగే జీ స్పాట్ అనేది మూడు ఇంచు లోపటే ఉంటుంది. అది ఇక్కడ రాపిడి చేస్తే వాళ్ళు కూడా సుఖపడతారు. అంగం లోపల పెట్టి మూడు ఇంచులు ఉంటే అంగం చాలు, కానీ గట్టితనం ఉండి తీరాలి. సెక్స్ జరిగి ఆమె బావి ప్రాప్తి చెందే వరకు అందులో గట్టితనం ఉండాలి. ఎక్కువ ఒక ఇంచున్నా, ఇంచున్నర ఉన్నా, రెండు ఇంచులున్నా మెత్తగా ఉన్నప్పుడు ఏం కాదు. అది అంగం స్తంభించాక మూడు ఇంచులు ఉంటే చాలు, మోర్ దాన్ ఎనఫ్. దాంట్లో గట్టితనం ఉండాలి, టైమింగ్ రావాలి. యోని ముందు భాగమే సెన్సిటివ్గా ఉంటుంది. వాళ్ళు సుఖపడాలంటే మనం two to five minutes sex చేయగలిగితే వాళ్ళు సుఖపడతారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అంతకన్నా అవసరం లేదు. మీకు ఒక్కటే చెప్తానండి, మీరు హస్తప్రయోగం చేసే అలవాటు ఉండి ఉంటే మీకు గట్టితనం తగ్గినా, సెక్స్లో టైమింగ్ తగ్గినా నాతో సంప్రదించండి. శాశ్వతంగా మా దగ్గర యునాని మందులు ఏంటంటే, ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ మాటి మాటికి అంగస్తంభన కోసం మందులు అవసరం లేదు, అలాగే టైమింగ్ కోసం కూడా అవసరం లేదమ్మా. మీలో కూడా అంగం ఎవరికైనా మెత్తదనం ఉంది, గట్టిదనం తగ్గింది, సైజ్ మరీ కుచించుకోపోయింది, హస్తప్రయోగం బాగా చేయటం వల్ల, ఓరల్ సెక్స్ చేయటం వల్ల, హోమోసెక్సువల్ వల్ల అంగం నిలకడలో దోషం, టైమింగ్లో దోషం వచ్చిందంటే మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడొచ్చు. అలాగే మీకు సుఖ వ్యాధులు ఉన్నాయనుకోండి, జెనిటల్ హెర్పిస్ అయినా, అంగం వంకరైపోయినా, షుగర్ వల్ల మీకు అంగస్తంభన సమస్య వచ్చినా, వీర్య కణాలు తగ్గినా, ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ వచ్చినా, ప్రాస్టేట్ పెరుగుదలకు పెరుగుదల ఎక్కువ పెరిగిపోయింది అనుకోండి, సైజ్ పెరిగిపోయింది, దాన్ని తగ్గించుకోవడానికి సర్జరీ లేకుండా యునానిలో మంచి మందులు ఉంటాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు, లేదా దగ్గరలో ఉంటే సౌలభ్యం ఉంటే వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.